హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను అనమాట. నాకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను. చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళే వాళ్ళం అండి. అక్కడ చాలా మెమరీస్ ఉన్నాయి మా అమ్మమ్మ ఊర్లో. ఆ మెమరీస్ అన్నీ ఇప్పుడు మిస్ అవుతున్నాను. మ్యారేజ్ అయిపోయింది ఇంకా మ్యారేజ్ అయ్యాక వెళ్ళడం అవ్వలేదు, ఇప్పుడు వెళ్తున్నాం. మా అమ్మమ్మ ఊరు వెళ్ళే దారిలో ఇక్కడ ఫేమస్ టెంపుల్ ఉందండి. అది రామతీర్థం టెంపుల్ అండి. చాలా చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడ. అదిగోండి రామతీర్థం టెంపుల్ చాలా చాలా ఫేమస్. చాలా మంది వస్తారు. భద్రాచలం ఎలాగో అది ఇక్కడ ఈ టెంపుల్ అంత ఫేమస్ అన్నమాట. ఈ టెంపుల్ విజయనగరం జిల్లా రామతీర్థంలో ఉందండి. ఇది ఇది చాలా ఫేమస్ అండి. ఇది మా అమ్మమ్మ ఊరు దగ్గరలోనండి. ఇది శివాలయం టెంపుల్ అండి. ఊర్లోకి ఎంటర్ అవుతున్నాం చూసారా, అది రామాలయం టెంపుల్ అండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. చిన్న హోమ్ టూర్ చేస్తున్నాను చూడండి.
ఇది మా అమ్మమ్మ వాళ్ళ కిచెన్ అండి. మా అమ్మమ్మ ఇంట్లో లంచ్ స్పెషల్ చేపల పులుసు అండి. ఇంకా చెయ్యాలి. ఇంకా చికెన్ ఫ్రై అవుతుందన్నమాట. మనకి టౌన్లో ఉన్న చికెన్ కన్నా విలేజ్లో ఉన్న చికెన్ చాలా బాగుంటుంది కదా. ఎందుకంటే విలేజ్లో కాల్చిన చికెన్ ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇది మా అమ్మమ్మ వాళ్ళ మేడ అండి. మేడ పైన చూసారా ఎంత బాగా కనిపిస్తుందో విలేజ్, టెంపుల్ కూడా బాగా కనిపిస్తుంది కదా. మా అమ్మమ్మ ఇంట్లో గార్డెనింగ్ కూడా ఉందండి. అది మ్యాంగో ట్రీ అండి. ఇది నందివర్ధన చెట్టు అండి. చూసారా, ఇది కనకాంబరాల చెట్టు అండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంకొక హౌస్ అండి. ఇంతకు ముందు అమ్మమ్మ వాళ్ళు ఇక్కడే ఉండేవారు అనమాట. ఆ హౌ కొత్త హౌస్ ఎప్పుడు కట్టారో ఇది ఇక్కడ మామూలుగా నార్మల్గా వదిలేశారనమాట. ఇక్కడ మ్యాంగో చెట్టు ఉంది. చూసారా ఎంత పెద్ద చెట్టు, చాలా కాయలు కాస్తాయండి ఇప్పటికిన్ని. ఈ హౌస్ మొత్తం కూలగొట్టేశారు. అది కిచెన్ రూమ్, అదొక బెడ్రూమ్, ఇలా ఓపెన్గా ఉండేదన్నమాట. చాలా పెద్ద ఇల్లు. నా వీడియోస్ నచ్చితే please subscribe to my channel.